అందరికీ నమస్కారం, HaSuDiRa ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తాబేలు ఉంగరం వల్ల ప్రయోజనాలు, అలాగే ఎలా ధరించాలన్న విషయాలు తెలియజేస్తాను. తాబేలు ఉంగరము ఆర్థిక అభివృద్ధి కోసం, నెగిటివ్ ఎనర్జీ తొలగింపు కోసం, కెరీర్లో పురోగతి, మానసిక ప్రశాంతత కోసం ఉపయోగిస్తారు. తాబేలు ఉంగరం ధరించడం వల్ల జీవితంలో ఆర్థిక స్థిరత్వం, శ్రేయస్సు మరియు మానసిక ప్రశాంతత కలుగుతాయని, ఆర్థిక సమస్యలు తొలగిపోయి సంపద మరియు విజయం లభిస్తుందని, ఇంకా వ్యక్తిగత జీవితంలో కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుందని చెప్తున్నారు. ఇది ధరించడం వలన ఒత్తిడి తగ్గి మనశ్శాంతి కలుగుతుంది. లేదా వ్యాపారంలో ఎదురయ్యే ఆర్థిక ఇబ్బందులు కానీ అడ్డంకులు కానీ అన్నీ తొలగిపోతాయని చెప్తున్నారు. మరి ఈ ఉంగరం అనేది సాధారణంగా వెండిలో తయారు చేస్తారండి, లేదా మిశ్రమంగా వెండి బంగారు రెండు కలిపి అయినా చేయించుకోవచ్చు. ఉంగరాన్ని ఆడవారైనా మగవారైనా కుడి చేతి మధ్య వేలుకు ధరించడం మంచిదని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఉంగరాన్ని శుక్రవారం లేదా శనివారం నాడు పూజ చేసి ధరించడం చాలా మంచిది. శుక్రవారం అయితే ఇంకా మంచి ఫలితాలు అనేది లభిస్తాయన్నమాట. లక్ష్మీదేవి ముందు ఈ ఉంగరాన్ని పెట్టి పూజ చేసి పాలతో, తర్వాత గంగాజలంతో శుద్ధి చేసి ధరించాలి. ఇంకా ఈ ఉంగరం తాబేలు తల అనేది పై భాగము, తల భాగం అనేది మన శరీరం వైపు లోపలికి ఉండాలన్నమాట. అంటే ఇక్కడ ఫోటోలో చూపించిన విధంగా తాబేలు ఉంగరం అనేది మనం ధరించాలన్నమాట. ఇలా తలకిందులుగా తాబేలు ఉంగరం అనేది మనం ధరించకూడదు అనమాట. తాబేలు ఉంగరం అనే కాదండి, లక్ష్మీమూర్తి ఉన్న ఉంగరాలు కానీ, వేరే ఆంజనేయ స్వామి అని చెప్పని వినాయకుడు మనం ధరిస్తాం కదండి, అవి కూడా ఎప్పుడు ఇలాగా కింద ముఖంగా తలపెట్టి ఉండకూడదు అనమాట. అలా ధరించకూడదు. దీనివల్ల పాజిటివ్ బదులు నెగిటివ్ ఎనర్జీ అనేది మనకు సప్లై అవుతుందన్నమాట. మరో ముఖ్య విషయం అండి, జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మేషరాశి వారు, కన్యా రాశి వారు, వృశ్చిక రాశి వారు మరియు మీనరాశి వారు ఈ ఉంగరాన్ని ధరించడం అంత మంచిది కాదని చెప్తున్నారండి. కనుక జ్యోతిష్యుడిని సంప్రదించి ఈ ఉంగరాన్ని ధరించడం వాళ్ళు చాలా మంచిదన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.